హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో anganwadi నోటిఫికేషన్ కోసం గత 2 సంవత్సరాలుగా చాలామంది మహిళలైతే వేచి చూస్తున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం గత కొన్ని రోజుల నుండి త్వరలోనే anganwadi నోటిఫికేషన్ని రిలీజ్ చేస్తాము, 14,236 ఖాళీలని గుర్తించడం జరిగింది. ఈ 14,236 ఖాళీలతో పూర్తి స్థాయి భారీ నోటిఫికేషన్ని రిలీజ్ చేస్తాము అని చెప్పేసి తదితర శాఖ మంత్రి, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగానే ఈ యొక్క anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకి, అదేవిధంగా anganwadi హెల్పర్స్ అండ్ టీచర్స్కి కూడా భారీ షాక్నైతే ప్రభుత్వం అందించడం జరిగినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అది ఏమిటి, దీని యొక్క పూర్తి సారాంశాన్ని నేను మీకు వివరించడం జరుగుతుంది. అసలు ఈ లెక్క ప్రకారం 14,236 ఖాళీలతో నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అనే పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ anganwadi అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో ఈరోజు వచ్చినటువంటి వార్తా ప్రకటనని ఒకసారి గమనించినట్టయితే అంగన్వాడీల రిటైర్మెంట్ వయస్సు 65 ఏండ్లు అని చెప్పేసి కనిపిస్తుంది. ఇదివరకు 60 ఏండ్లకే ఈ యొక్క అంగన్వాడీలు రిటైర్మెంట్ వయసు అనేది అయిపోయేది, వాళ్ళు రిటైర్మెంట్ అనేది అయ్యేటటువంటి అవకాశం అయితే మనకు కనిపించేది. అయితే ఇప్పుడు ఈ యొక్క రిటైర్మెంట్ వయసుని 65 ఏండ్లు అంటే 5 సంవత్సరాలుగా పొడిగించడం అయితే జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి వచ్చేటటువంటి లాభం ఏంటి అంటే, రీసెంట్గా ఈ యొక్క అంగన్వాడీలు రిటైర్మెంట్ అయినప్పుడు 2 లక్షల రూపాయలు వారికి టీచర్కి, అదేవిధంగా హెల్పర్కి 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు 60 ఏళ్ళలో రిటైర్మెంట్ అయ్యేటటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుని ఇవ్వాలి కాబట్టి అది ప్రభుత్వం మీద భారం పడుతుంది అనే ఉద్దేశంతో ఈ 5 సంవత్సరాల పీరియడ్ని పెంచడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నంతకాలం కూడా రిటైర్మెంట్ అయ్యేటటువంటి వారు ఎవరు లేరు. సో వారందరికీ కూడా ఈ 2 లక్షల రూపాయలు 1,00,000 రూపాయలు అనేది ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి ఈ విధమైన నిర్ణయం అనేది తీసుకున్నారు అని చెప్పేసి మన ఛానల్ తరపున నా యొక్క అభిప్రాయం. అయితే మరి వీరి రిటైర్ అయినట్టయితే మనకి ఇక్కడ ఖాళీలు వేకెన్సీ రూపంలో కనిపించడం జరుగుతుంది. 14,236 ఖాళీలని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖాళీలతో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఇది ఏ లెక్క ప్రకారం తీసుకున్నారు అంటే 60 సంవత్సరాల పరిధిలో మాత్రమే ఖాళీలను తీసుకొని ఆ యొక్క ఖాళీలను గుర్తించడం జరిగింది. ఇప్పుడు 65 సంవత్సరాలకి పెంచడం ద్వారా ఈ ఖాళీలను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో సగానికి పైగా పోస్టులు అనేది తగ్గేటటువంటి అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకు అంటే అప్పుడు 60 సంవత్సరాల వరకే గుర్తించారు కాబట్టి ఇప్పుడు 65 సంవత్సరాలు కావడం వలన మీ యొక్క గ్రామంలో మీ టీచర్కి ఇప్పుడు 61 60 సంవత్సరాలు ఉన్నట్టయితే ఇంకా వారికి 4-5 సంవత్సరాల పీరియడ్ ఉంది కాబట్టి అక్కడ పోస్ట్ అనేది ఖాళీ అయ్యేటటువంటి అవకాశం మనకి లేదు. దానివల్ల ఇందులో 14,236 ఖాళీలు ఏవైతే ఉన్నాయో అందులో కోత పడేటటువంటి అవకాశం కూడా మనకైతే కనిపిస్తుంది. ఇంకా ప్రభుత్వం నుండి అయితే క్లారిఫికేషన్ రాలేదు, ఇన్ని పోస్టులే ఉన్నాయి ఈ యొక్క ప్రక్రియ వలన అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మనకైతే వెలువడాల్సి ఉంటుంది. సో ఈ విధమైనటువంటి చర్య వల్ల anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా ఒక షాక్ న్యూస్ అని చెప్పేసి చెప్పొచ్చు. దీని వలన ఈ యొక్క anganwadi టీచర్ అండ్ హెల్పర్స్కి లాభం చేకూరేటటువంటి అవకాశం ఉంది. ఇంకా 5 సంవత్సరాల పీరియడ్ అనేది వాళ్ళకి లభిస్తుంది. కొంతమంది ఇప్పటికే ఓల్డ్ ఏజ్ అంటే శారీరకంగా మానసికంగా సరిగ్గా లేనటువంటి వారికైతే ఇది ఒక రకమైన బర్డెన్గానే ఆలోచించవచ్చు. ఎందుకంటే వారు రిటైర్మెంట్ తీసుకునేటటువంటి సమయంలో ఇంకా 5 సంవత్సరాలు చేయాలి అంటే వారికి కూడా ఇబ్బందికరంగానే ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ రిటైర్మెంట్ ప్రక్రియ తర్వాత 2 లక్షల రూపాయలు టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆర్థిక శాఖ నుండి డిప్యూటీ సీఎం గారు అయితే సంతకం కూడా క్లియరెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది అంగన్వాడీకి సంబంధించినటువంటి బిగ్ న్యూస్. ఇలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అంగన్వాడీకి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి కానివ్వండి, రోస్టర్కి సంబంధించి కానివ్వండి, ఖాళీల వివరాలకి సంబంధించి కానివ్వండి, మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.